Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో యేసుక్రీస్తు ప్రభువు అద్భుతమైన మాటను తెలియజేశారు. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోకానికి వెళ్ళడు గాని నా తండ్రి చిత్తము నెరవేర్చువాడే పరలోక రాజ్యాన్ని చేరుకుంటాడని చాలా ఖచ్చితంగా మొహమాటం లేకుండా ప్రభు చెప్పాడు. యేసు ప్రభు చేసిన కొండ మీద ప్రసంగం ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని ప్రభావితం చేసింది. భారతదేశ జాతిపితగా పిలువబడే మహాత్మా గాంధీ కూడా యేసు ప్రభు కొండ మీద చేసిన ప్రసంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని అందులో ఉన్న వచనాలు లేదా మాటలనే యేసు ప్రభు బోధనే ఆయన సిద్ధాంతాలుగా మార్చుకొని అమలు చేసి పోరాటం చేయడం ద్వారా బ్రిటిష్ వారి నుండి మనకి స్వాతంత్ర్యం రావడంలో ఎంతో సహాయపడ్డారు. ఆయన మాత్రమే కాదు, ప్రపంచంలో ఎంతోమంది నాయకులు, ఉద్యమకారులు బైబిల్లోని ఇలాంటి మాటలను వారు మాదిరికరంగా తీసుకుని వారి దేశానికి ప్రయోజనకరంగా ఉన్నారు. అలాంటి కొండ మీద ప్రసంగంలో ప్రభు మాట్లాడుతూ, ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతివాడు కూడా పరలోకానికి చేరడు. చాలామంది ప్రభువా అని పిలుస్తారు, మంచి మాటే, యజమానుడా, నా అధిపతి అని అర్థం. అయితే ఎంతమంది ఆ యజమానుడి చిత్తాన్ని, యజమానుని ఆలోచన నెరవేర్చడానికి ఇష్టపడుతున్నారు? ఈనాడు చాలామంది జీవితాలలో తమ సొంత ఇష్టం నెరవేర్చుకోవడమే వారికి సంతోషం. వారు కోరుకున్నది దక్కాలని, సంపాదించుకోవాలని, వారు ఆశపడింది వారు వశం చేసుకోవాలని ఏదైనా చేస్తారు, ఎంతకైనా తెగిస్తారు, ఎంతమందినైనా ఎదిరిస్తారు. అవసరం అనుకుంటే తన అనుకున్న వాళ్ళని కూడా దూరం చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, నీకు సంతోషాన్ని కలిగించే దానికోసం పోరాడి ప్రయాసపడి ఒకవేళ దేవుని చిత్తంలో నుండి నువ్వు తొలగిపోతూ ఉంటే నీకు చింత, నీకు దిగులు, నీకు నష్టమే మిగులుతుంది తప్ప దానివలన సంతోషం ఏమాత్రం కూడా ఉండదు అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. నలభైవ కీర్తనలో కూడా దావీదు భక్తుడు అంటాడు, ప్రభువా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. నీవు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సంతోషపడుతున్నావా? నీవు అనుకున్నదే సాధించాలని ఎంతోమంది హృదయాలను గాయపరుస్తూ ముందుకు వెళ్తూ నిన్ను నువ్వు నష్టపరుచుకుంటూ ఇతరులను నష్టపరుస్తూ దేవుణ్ణి కూడా బాధపరుస్తున్నావా? బైబిల్ గ్రంథంలో యోనా మనందరికీ తెలుసు. దేవుడు చెప్పాడు, నినివే పట్టణానికి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించమని, వారి దుర్గతి చాలా గొప్పదని ప్రభు చెబితే యోనా తన సొంత ఆలోచనతో నినివేకు బదులు తర్షీషుకు వెళ్ళే వాడెక్కాడు. ఎప్పుడైతే వాడలో వెళ్ళాడో, ప్రయాణం చేయడం మొదలుపెట్టాడో, ఆది నుండే కష్టాలు మొదలైనవి.
సముద్రం భయంకరంగా అలల చేత కొట్టబడుతూ, తుఫాను వరదల చేత కొట్టబడుతూ, ఆ ఓడలో ఉన్న వారందరూ ప్రాణభయంతో నలిగిపోతూ బెంబేలెత్తిపోతున్నప్పుడు ఓడ అడుగు భాగాన నిద్రపోతున్నాడు యోనా. ఆ సమయంలో యోనాను వారు చూసి ఓయి నిద్రపోతా అని పిలిచారు. ఓడలో నిద్రపోతున్న యోనా అక్కడున్న వారందరికీ భారంగా తయారైపోయాడు. అప్పటికే ఓడలో ఉన్న సరుకులన్నీ కూడా బయటపడేశారు ఓడను తేలిక చేయాలని. కానీ యోనాను బయట పడేసిన తర్వాత, సముద్రంలో పడవేసిన తర్వాత అప్పుడు ఓడ వాతావరణం నిమ్మలించింది, ప్రజలు బ్రతికారు. యోనా అంత బరువు ఉన్నాడని నేనైతే అనుకోను, కానీ యోనాలో ఉన్న అవిధేయత, తన సొంత మార్గాలను ఎన్నుకునే విధానమే ప్రజలకు భారంగా అయిపోయింది. కొంతమంది యవనస్తులు మాట్లాడుతూ ఉంటారు, నేను మా ఇంటికి భారం అయిపోయానండి, మా తల్లిదండ్రులకు భారం అయిపోయానండి, ఉద్యోగం లేదు, ఏమీ సంపాదన లేదు, రోజు మా ఇంటి వారి మీద పడి తింటూ ఉంటే మా హృదయం భారంగా ఉందండి, బరువు అయిపోయిన మా ఇంటికి అనుకుంటారు. తల్లిదండ్రులకి ఎప్పుడు పిల్లలు బరువు కాదు, భారం కాదు. కొన్నిసార్లు నీకు బాధ్యత నేర్పాలని వారు ఏదైనా అంటుంటారేమో తప్ప వారిని అలా అపార్థం చేసుకోవద్దు. యోనా పెద్ద బరువు ఉన్నవాడు కాకపోవచ్చు, కానీ వారందరి ప్రాణానికి భారంగా ఎందుకు తయారైపోయాడంటే అతనిలో ఉన్న అవిధేయతే. అవును, విధేయత వలన ఎంత బహుమానం కలుగుతుందో అవిధేయత వలన దానికంటే గొప్ప మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. నువ్వు దేవుని చిత్తానికి వేరుగా ప్రయాణం చేస్తూ జీవితంలో ఏదో సాధించాలని నీ అంతట నువ్వే కష్టపడుతూ ఉంటే దేవుని చిత్తము నెరవేర్చకుండా పారిపోతున్న యోనా వలన ఎలా నష్టం వచ్చిందో, యోనాకు అవమానం కలిగిందో, నీవు అవమానించబడతావు, జీవితంలో నిరాశపడతావు, నీతో ఉన్న వారికి కూడా గొప్ప ఉపద్రవం కలిగే అవకాశం ఉంది. దేవుని చిత్తానికి వేరుగా పారిపోతున్నావా? దేవుని పిలుపుకు వేరుగా పారిపోతున్నావా? ప్రియ యవనస్తుడా, నీ సొంత ఇష్టాన్ని నెరవేర్చుకోవాలని ఎంతో తహతహలాడిపోతున్నాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నీ జీవితాన్ని సమర్పించుకో. ఆయన అద్భుతంగా నీవు ఊహించిన దానికంటే సుందరంగానే నీ భవిష్యత్తును నిర్మిస్తాడు. ఎందుకంటే నిన్ను గురించిన ప్రణాళికలు దేవుడు ఎరిగినవాడు కాబట్టి ఆయన నిన్ను ఉన్నతంగానే చూడాలని కోరుతున్నాడు. నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా ప్రభువాని పిలిచినా ప్రార్థన చేసినా ఏం ప్రయోజనం? ఇంతవరకు నీ సొంత ఇష్టాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించి పడిపోయి నష్టపోయిన పరిస్థితి చాలు. ఎక్కడైనా దేవుని చిత్తము నెరవేర్చడానికి నిన్ను అప్పగించుకో. సౌలు ఎప్పుడైతే దేవుని దర్శనాన్ని చూశాడో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు.
తర్వాత కాలంలో పౌలుగా మార్చబడి దేవుని చిత్తానికి తనను తాను అప్పగించుకున్నాడు. తద్వారా దేవుని చేతిలో బలమైన సాధనంగా వాడబడ్డాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా గెత్సెమనే తోటలో, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, ఆయనను నీ చిత్తమే సిద్ధించునుగా కానీ తండ్రి చిత్తానికి అభీష్టానికి ఒప్పుకున్నాడు. అందుకే రక్షణ ప్రణాళికను మన కొరకు నిర్వహించాడు, నెరవేర్చాడు. ఈరోజు నీవు దేవుని చిత్తానికి నీ జీవితాన్ని అప్పగించుకో. కొన్నిసార్లు దేవుని చిత్తం మనం అనుకున్నంత ఈజీగా కనబడకపోవచ్చు. అంతిమంగా దాని ఫలితం, దాని ద్వారా వచ్చే బహుమానం చాలా మధురంగా గొప్పగా ఉంటుంది. దేవుని చిత్తం నెరవేర్చడం చాలా కష్టం, కానీ దాన్ని తప్పించుకుని తిరిగితే చాలా నష్టపోతాం. ఈరోజైనా దేవుని చిత్తానికి నువ్వు అప్పగించుకో. ప్రభు తన పట్ల, ప్రభు నీ పట్ల ఉన్న ప్రతి ప్రణాళికను నెరవేరుస్తాడు. నేను ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు. నువ్వేదో కంగారు పడిపోతున్నావు, ఏదో సాధించాలని ఎక్కడెక్కడికో పరుగులు పెట్టేస్తున్నావు, కానీ అసలు దేవుని చిత్తం ఏంటో తెలుసుకో. ఆయన చిత్తంలో ప్రార్థన చేయి, దేవుడు నీకు మేలు చేస్తాడు. ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రాన, అద్భుతాలు గొప్ప కార్యాలు చేసినంత మాత్రాన, ప్రసంగాలు చేసినంత మాత్రాన కాదు, ఆయన చిత్తము నెరవేర్చే వారి కోసమే దేవుడు చూస్తున్నాడు. ఆ ప్రకారం దేవుని చిత్తానికి అప్పగించుకోండి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదు ఆరు వాక్యాలు ఉంది. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా పూర్ణ మనసుతో ప్రభు యందు నమ్మిక ఉంచు. నీ మార్గంలన్నింటిలో దేవుణ్ణి అధికారాన్ని ఒప్పుకో. నీ ప్రవర్తన అంతటికీ దేవుని అధికారం ఒప్పుకో. నీ త్రోవలు ప్రభు సరళం చేస్తాడు. నీ ముందు అడ్డులన్నీ ఆయన తొలగిస్తాడు ఆయన చిత్తానికి అప్పగించుకుంటే. కాబట్టి దేవుని చిత్తానికి అప్పగించుకుందాం. దేవుడు నడిపిస్తున్న మార్గంలో నడుద్దాం. దేవుడు అన్ని విషయాల్లో సహాయపడి బలపరిచి ఆయన శక్తితో బలముతో నింపి ఆయన చిత్తమును సంపూర్తి చేయడానికి ఓపిక సహనాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు తన కృపను మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.